ఏప్రిల్ పదహారు బుధవారం వికట sankatahara chaturthi పూజా విధానం, పూజా సమయాలు, అలాగే వ్రత కథను తెలుసుకుందాం. పూజా సమయాలు: చతుర్థి తిథి ప్రారంభం ఏప్రిల్ పదహారు మధ్యాహ్నం ఒంటి గంట పదహారు నిమిషాలకు. చతుర్థి తిథి ముగింపు ఏప్రిల్ పదిహేడు మధ్యాహ్నం మూడు గంటల ఇరవై మూడు నిమిషాలకు. చంద్రోదయం ఏప్రిల్ పదహారు రాత్రి తొమ్మిది గంటల యాభై మూడు నిమిషాలకు. ఈ సమయాల్లో గణపతి పూజలు చేయడం ఉత్తమం. పూజా విధానాన్ని తెలుసుకుందాం. పూజకు ముందుగా పసుపు, కుంకుమ, పూలు, కొబ్బరికాయ, పండ్లు, ధూపం, దీపం, పత్రికలు సిద్ధం చేసుకోండి. పూజ చేసే స్థలాన్ని శుభ్రంగా చేసి పసుపు మరియు కుంకుమతో స్వస్తిక చిహ్నం వేయండి. గణపతి ప్రతిమను పూజా స్థలంలో ఉంచి ముందుగా దానిని పసుపు మరియు కుంకుమతో అలంకరించండి. గణపతి పూజ, సంకటనాశన గణేశ స్తోత్రం, గణపతి అష్టకర మంత్రం జపం చేయండి. పండ్లు, కొబ్బరికాయ, పూలు, పత్రికలు గణపతికి నివేదించి దీపాన్ని వెలిగించండి. గణపతి ఆలయానికి వెళ్ళి మూడు లేదా పదకొండు లేదా ఇరవై ఒక్క ప్రదక్షిణాలు చేయండి. సూర్యాస్తమయం వరకు గణపతి ప్రతిమను ఇంట్లో ఉంచి ఆ తర్వాత పూజా ముగింపును చేయండి. వ్రత కథ. ఒకానొక కాలంలో ఇంద్రుడు తన విమానంలో భృగండి అనే ఋషి దగ్గర నుంచి ఇంద్రలోకానికి తిరిగి వెళ్ళిపోతున్నాడు. అప్పుడు గర్సేన్ అనే రాజు రాజ్యం దాటే సమయంలో అనేక పాపాలు చేసిన ఒక వ్యక్తి ఆకాశంలో పయనించే ఆ విమానంపై దృష్టి సారించాడు. ఆ దృష్టి సోకగానే ఆ విమానం అర్ధాంతరంగా ఆగిపోయింది. ఇంద్రుడు ఆ విమానాన్ని కదిలించలేకపోయాడు. అప్పుడు భృగండి ఋషి గణపతిని పిలిచి ఆయన ఆశీర్వాదంతో విమానం తిరిగి కదిలింది. ఈ సంఘటనను గుర్తించి గణపతిని పూజించడం ద్వారా కష్టాలు తొలగుతాయని పెద్దవాళ్ళు చెప్తారు.